గైస్ మనమైతే ఇప్పుడు బిఆర్ ర్యాంక్ అయితే స్టార్ట్ చేస్తాము. ఎక్కడ దిగుదాం మామ? అసలు ఇది ర్యాంక్ మ్యాచ్, సేఫ్లో దిగి సేఫ్ ఆడుకో మామ. నిజమే మామ, సేఫ్లో దిగుదాం మనమైతే.
వీడు భయపడుతున్నాడు భయ్యా, చూడండి. వీడు బాటగాడు మామ, ఆడలేడు రష్.
రే నాకు తెలుసురా నువ్వు వస్తావని. చూడు ఇప్పుడు చూడు, నేను పీక్లో దిగుతున్నా. ఈ మ్యాచ్ బోయా కొట్టి చూపిస్తాను నీకు. మామ రష్ వద్దు మామ, నీ ర్యాంక్ మైనస్ పడిపోద్ది చూసుకో. నువ్వు ఉండరా బాబా, వీడి సంగతి తేలాలి. వీడు నన్ను రచ్చగొక్కుతున్నాడు వీడు.
ఇక్కడ చాలా మంది ఎనిమీస్ ఉన్నారు, వీడు ఫస్ట్ కిల్ అయిపోతాడు.
రే తమ్ముడు ఇక్కడ ఉంది జెర్రీబాయ్, చూడు ఒకసారి. కానీ ఎనిమిస్ చాలా మంది దిగారు మామ, చూద్దాం. ముందైతే ఒక గన్ ఏదో ఉంది, అంగ్రేజ్ దొరికింది, చూద్దాం. మామ నా మాటని సేఫ్కి వెళ్ళిపో మామ, మైనస్ పడిపోతుంది ర్యాంక్ అంతా. మా బాబోయ్ లేపేశారు భయ్యా, నాకు సగం హెల్త్ లేపేశాడు. లైట్గా డ్యామేజ్ ఇచ్చాం, ఫస్ట్ ఫుల్ హీల్ అవుదాం మామ.
బే కొట్టలేకపోతున్నాడు గైస్ చూడండి.
రే నువ్వు ఉండరా, నేను ఇప్పుడే దిగింది, షార్ట్ రేంజ్ గండు కూడా లేదు. ఉండు జెర్రీబాయ్ తడాకా చూపిస్తా ఉండు. ఇక్కడ ఏదో ఫుడ్ సౌండ్స్ లా వినిపిస్తున్నాయి మామ, ఒక్క నిమిషం. ఏ సౌండ్ చేస్తున్నా అర్థం కాదు. వచ్చాడు, ఒక రెండు షార్ట్ అగ్గుతో హెడ్ పడింది. ఎరా చూసావా ఎలా పడిందో హెడ్?
సరే సర్లే పోయి ఇంకా చూద్దాం, ఉన్నారు కదా ఎనిమీస్ చాలా మంది.
మామ నా మాటని సేఫ్కి వెళ్ళిపో, కిల్లు కొట్టేసావు చాలు, సేఫ్ ఆడుకో మామ.